ధ్యానం చేసుకోవడానికి ఎవరూ కూడా ఎప్పుడూ టైం ఫిక్స్ చేసుకో అక్కర్లేదు. ఈ టైంలో నేను ధ్యానం చెయ్యాలి అని అనుకునేది కాదది. కానీ మీరొక డిసిప్లిన్ని క్రియేట్ చేయాలి. ఎందుకంటే నేను ధ్యానం చేయడానికి కూర్చున్న తర్వాత రెండు నిమిషాలకి నేను చేయలేను అని లేచి వెళ్ళిపోవచ్చు. సో మీరొక టైంని పెట్టుకోవాలి. నేను ఐదు నిమిషాలు కూర్చుంటాను. ఎందుకంటే మొదట్లో డిసిప్లిన్గా ఉండడం అవసరం, మీ మైండ్ని, బాడీని తిన్నగా కూర్చోబెట్టడానికి. ఈ ప్రపంచం అంతా కూడా డిస్ట్రాక్షన్స్తో నిండిపోయింది. అది అందరికీ సాధ్యం కాదు. సో మొదటి స్టెప్ ఏంటి? కూర్చోవడం. ధ్యానం చేయడం మర్చిపోండి. మొదట్లోనే ధ్యానం గురించి ఆలోచించకండి. మీరొక పదిహేను నిమిషాలు అలాగే కూర్చోండి. అసలు ఫోన్ తీయకుండా, పుస్తకం తీయకుండా అలా కూర్చుని డీప్గా బ్రీత్ చేయండి. అలా మొదలు పెట్టండి. మీతో మీరుండండి. అదే సెల్ఫ్ డిసిప్లిన్. చుట్టుపక్కలున్నది ఏది కూడా నన్ను లాగడం లేదు. అదే నా మొట్టమొదటి అచీవ్మెంట్. ఎందుకంటే జనాలు ఐదు నిమిషాలు కూడా కూర్చోలేరు ఏది తీసుకోకుండా. అందుకని పదిహేను నిమిషాలు అలా కూర్చోవాలి. ఏమీ చేయకుండా కూర్చుంటే చాలు. అందుకే పిల్లలు కూడా అది చేయగలరు. మీరు ఐదు నిమిషాల పాటు ఏమీ చేయకుండా కూర్చోండి. అలా చేయడం ద్వారా మీరు మీ మైండ్ని మీ లైఫ్కి మాస్టర్గా మారుతుంది. మీ మైండ్ ఎక్కడా డిస్ట్రాక్ట్ అవ్వట్లేదు. ఇక తర్వాతది నేను చేసే మెడిటేషన్. దాన్ని Rajayoga Meditation అంటారు. మీరు మీ ధ్యాసని నుదుటి మధ్యలోకి తీసుకురావాలి. ఆ తర్వాత రెండు విషయాలు మొదలు పెట్టాలి. పవర్ ఆఫ్ ఎఫర్మేషన్, ఇంకా పవర్ ఆఫ్ విజువలైజేషన్. ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఎఫర్మ్ చేసి విజువలైజ్ చేసుకుంటారో అప్పుడు మీరు ఏ విధంగానూ డిస్ట్రాక్ట్ అవ్వరు. అప్పుడు మీ ఆత్మ, మైండ్, ఇంటలెక్ట్ ఇంకా సంస్కారం, మూడు ఫ్యాకల్టీస్. మైండ్ ఆలోచనని సృష్టిస్తుంది, ఇంటలెక్ట్ దాన్ని విజువలైజ్ చేస్తుంది, మీరు దాన్ని రిపీట్ చేస్తూనే ఉంటే అది మీ సంస్కారంగా మారుతుంది. అది మూడవది. ఆ విధంగా మెడిటేషన్లో ఈ మూడు విధానాల్లో మేం పనిచేస్తాము. సో నేను ఒక్క ఆలోచన తీసుకుంటే నేనొక ప్రశాంతమైన బీయింగ్. నేను ఆలోచన మాత్రమే క్రియేట్ చేస్తే మరికొన్ని క్షణాల్లో మరో ఆలోచన మొదలవుతుంది. కాన్సంట్రేషన్ని క్రియేట్ చేయడానికి మైండ్ ఇంకా ఇంటలెక్ట్ ఒకటవ్వాలి. అందుకని కొంచెం చిన్న లైట్ని విజువలైజ్ చేసి ఆలోచనని క్రియేట్ చేయాలి. నేను ఒక ప్రశాంతమైన బీయింగ్. సో ఇప్పుడు మెడిటేషన్లో మనం ఏం చేస్తున్నాం? నెమ్మదిగా ఆలోచనలను సృష్టిస్తున్నాం. ఆలోచనలు ఊరికే మనకొచ్చేవు. నెమ్మదిగా ఆలోచనలను సృష్టిస్తాము. సో ఎప్పుడైతే మీరు అసలు మీరేంటి అనే ఆలోచనని సృష్టిస్తారో అప్పుడు మీ బలం, మీ ఆత్మ బలం పెరగడం మొదలవుతుంది. అండ్ రోజంతట్లో మనం ఏం చూస్తాము అంటే చాలా వృధా ఆలోచనలు. మిగతావన్నీ మిగతావన్నీ ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉంటాయి. మీరు దేన్ని కూడా తీసేయలేరు. అది నా బాడీ వీక్గా ఉంది అంటే నేను వీక్నెస్ని తీసేయలేను, దానికి బలం చేకూర్చాలి. అప్పుడు వీక్నెస్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. సో మెడిటేషన్ అలాంటిది. మీరు మెడిటేషన్ చేసి ఆత్మని బలపరిచి రోజంతా బుద్ధిపూర్వకంగా ఉంటే అది ఆ బలానికి అది ఆ బలానికి ఫలితమవుతుంది.